रिंकारास नगर भेदानल से काम सावहक्लेम कलाम विप्रदेम सवर्णम् वरधारिम् वरसुदा धावताम त्रिनेत्रोच्वलाम् वंदे पुस्तागबाश बंकर्षद्राम सर्गभूषदा मुच्वलाम् त्वाम् गवरीमद्र प्राम परात प्रकलाम् सृचक्रेशम् चारिम् ओम श्री बच्चवाड़कन कृत दुर्गा देवी नमः श्री दुर्गा मनीष्वरा नमः नमः శ్రీగురుభ్యో ఓ నమ మనకి గోలోకం వెళ్ళలేం శ్రీకృష్ణ పరమాత్మని రాధాదేవిని అక్కడ మనం చూడలేం కొన్ని కోట్ల సంవత్సరాల తపస్సు చేసినా సరే గోలోకం వెళ్ళలేం మనం అలాగే బ్రహ్మలోకం వెళ్ళి బ్రహ్మదేవుని కలవలేం మరి విష్ణులోకం వైకుంఠం వెళ్ళి విష్ణువుని కలవలేం కైలాసం వెళ్ళి శివుణ్ణి కలవలేం అందుకని ఎక్కడున్నా అమెరికాకి వెళ్ళాలంటేనే బోల్ డబ్బు బోల్డ్ వ్యవహారం ఇరవై నాలుగు గంటల విమాన ప్రయాణం విమానం ఉంది కాబట్టి విమానం లేకపోతే ఎలా వెళ్తాం అసలు వెళ్ళలేం కదా ఆ విధంగా ఈ యొక్క బ్రహ్మ పదార్థాన్ని అంటే దేవుణ్ణి ఆ భగవంతుడు గురువు కాబట్టి మనం కలవలేము ఆయన్ని అందువలన గురు రూపములో ఆయన మనకి భూమి మీదకి శ్రీకృష్ణ పరమాత్మగా అవతరించాడు రాముడిగా రాముడిగా మనకి అయోధ్యలో పుట్టాడు శ్రీకృష్ణుడిగా మనకి మధురలో పుట్టాడు గోకులంలో పెరిగాడు ఇంత క్లియర్ కట్గా మనకు అయోధ్యలో మనం గుడి కట్టుకుంటున్నాం భక్తులు వెళ్తున్నారు రామనాభ జపం చేస్తున్నారు ఇక్కడ కృష్ణనామ జపం చేస్తున్నాం మనం భూమ భూమి మీదే ఉన్నటువంటి బృందావనంలో రాధాకృష్ణుల మీటింగ్ పాయింట్ లవర్స్ స్పాట్ వాళ్ళిద్దరు కూడా నిధివనంలో కలిసేవారు ఇవన్నీ కూడా వాటికి సింబాలిక్ రిప్రజెంటేషన్స్గా మనకి ఇప్పుడికి కూడా మనకి ఈ నిధివనము ఈ బృందావనము ఇవన్నీ ఉన్నాయి మరి చక్కగా అసలు భగవంతుడిని మనం కలవలేనటువంటి కలవలేని కాబట్టే ఆయన మన మీద ఎంతో కరుణతో భూలోకానికి వచ్చి రాముడిగా కృష్ణుడిగా మనకి బోధించి ఇలా మానవుడు ఇలా బ్రతకాలని రాముడిగా చూపించి వెళితే మనమేం చేస్తున్నామండి మనము పనికిమాలిన కథలు చెప్తున్నారు మైథలాజికల్ స్టోరీస్ అంటాడు ఒకడు రామాయణం అది కావ్యం ఎవరో రాసేసారు వాల్మీకి రాశాడు లేకపోతే భాగ భాగవతం మనకి అదంతా కూడా జరగలేదు మహాభారతం అంతా కూడా రాసేసారని ఇట్లా పనికి మాలినటువంటి విషయాలు చెప్తారు మరి అటువంటి స్వామివారు సాక్షాత్తు మనల్ని జ్ఞానబోధ చేయడానికి భూమి మీదకి వస్తే మైథలాజికల్ స్టోరీ అంటున్నాము రాముణ్ణి కృష్ణుడి యొక్క అస్తిత్వాన్ని ప్రశ్నించే విధంగా మరి ఆ కావ్యమే తప్పు ఆ కావ్యమే రామాయణ కావ్యమే మైథలాజికల్ స్టోరీ అది పురాణాలన్నీ కల్పితాలంటే రాముడు కృష్ణుడి కల్పితాలనా మరి ఏమైపోయారు మరి ఇక్కడ బృందా మనకి కృష్ణుడు పుట్టాడు కదా మరి మధురలో రామ రాముడు పుట్టాడు అయోధ్యలో మరి ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం మనం అంత రామనామ మంత్రం కొన్ని వేల సంవత్సరాల నుంచి రామ మంత్రాన్ని జపం చేస్తున్నాం కొన్ని లక్షల సంవత్సరాల నుంచి తారక రా తారక మంత్రం మనం జపం చేస్తున్నాం మరి మామూలు మధ్యలో వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు ఇప్పుడు వాళ్ళందరి పేర్లు మనం జపం చేస్తామా కొద్ది కాలం ఉంటుంది వాళ్ళది అదృశ్యమైపోతుంది అంటే దీన్ని బట్టే మనకి అర్థం అవుతుందన్నమాట కాబట్టి గురుమండల మనం సంతోషించాలి మనతో కాంటెంపరీస్గా ఉన్నారు మన భూమి మీద కాలు పెట్టారు అసలు మనం బ్రహ్మలోకానికి గెంటేస్తారు మనం రాని అటువంటిది మన భూమి మీద ఆయన స్వామివారితో మనం ఉన్నాము అనే కృతజ్ఞతాభావంతో వారు చెప్పినటువంటివన్నీ కూడా నేర్చుకొని మనం ఆదర్శవంతంగా బ్రతకాలి ఇది గురుమండల వ్యవస్థ భావన వాళ్ళకి అర్థమవుతుంది ఇక్కడ ఏంటంటే జాతక శాస్త్రంలో గురుడు శుక్రుడు ఇద్దరు కూడా మరి గురువులుగా పరిగణించబడ్డారు గురువేమో బృహస్పతి దేవతల గురువయ్యాడు మరి శుక్రాచార్యుల వారు రాక్షసుల గురువయ్యాడు మొట్టమొదటిగా పాపం దేవతల గురువు కావాలనుకున్నాడు అదృష్టం కలిసి రాలేదు అందువలన ఆయన్ని దేవతల గు రాక్షసుల గురువు కావాల్సి వచ్చింది ఆ రాక్షసుల గురువు అయినప్పటికీ కూడా ఆ రాక్షసుల యొక్క క్షేమాన్ని ఆయన కోరి ఎంత ప్రతిక్షణం కూడా ఆయన మంచిగా చెప్తున్నప్పటికీ కూడా వీళ్ళు వినకుండా ఆయన్ని ఎదిరించడం ఆయన చెప్పిన మాట వినకుండా వాళ్ళు పతనమైపోవడం ఈ లాస్ట్కి మన యొక్క బలి చక్రవర్తి బలి రాక్షస చక్రవర్తి బలి కూడా అదే విధంగా అయిపోయాడు కాబట్టి ఇదంతా మనకి గురువు గురువు యొక్క కృప ఉండాలి ఆ బృహస్పతి కూడా శుక్రాచార్యుల వారికి నమస్కారం పెడతాడు శుక్రాచార్యుల వారి శిష్యుడు అతను కాబట్టి శుక్రాచార్యుల వారి ఎంత మహా మేధావి అంటే మొత్తం అసలు కనీసము విష్ణుమూర్తి కూడా చేత కూడా ఆశ్చర్యపోయిలా చేస్తాడనమాట బలిచక్రవర్తిని ఆయన వెళ్ళొద్దు క్షీర లక్ష్మీదేవి వెళ్ళిపోయింది విష్ణుమూర్తి వంటరివాడైపోయాడు క్షీరసాగర మదనం చేయాలి పాలసముద్రాన్ని చిలికితేనే లక్ష్మీదేవి పుట్టాలి దానికోసం రాక్ష దేవతలు ఒక బలం ఒక్కటే సరిపోదు రాక్షసుల బలం కావాలి దానికోసం ఈ నారదుల వారిని ఇంద్రుడిని పంపిస్తాడు బృహస్పతిని పంపిస్తే బలిచక్రవర్తి రాక్షసుల రాజు దగ్గరికి పంపించి సహాయం కోరితే బలిచక్రవర్తి ఆలోచిస్తుంటే శుక్రాచారులు వారు చెప్తారు మా దగ్గర సంజీవని విద్య ఉంది మా రాక్షసులకు ఏం కాదు చచ్చిపోయిన వాళ్ళు మేము బతికిస్తామంటే మీ దేవతల కోసం అందుకే దేవతలకు అమృతం కావాలి దాన్ని మేము చిరకాలి అని వాళ్ళు అంటారు అమృతాన్ని అందరినీ పంచుతామంటారు నమ్మొద్దు వీళ్ళ మాటల్లో చక్రంలో వెళ్ళొద్దంటే అంటే నారదుడు ఏం చెప్తాడు మీరు వచ్చినా రాకపోయినా మేము యక్షగంధర్భకింపురుషాది శక్తుల్ని మేము వాళ్ళ యొక్క సహాయాలతో చేసేస్తాం ఏదో రకంగా లేదా మానవ శక్తితో అంటే అప్పుడు ఏమంటాడు శుక్రాచార్యుడు బ్రా బలిచక్రవర్తి ఆలోచనలో పడిపోతే వద్దు ఈ నారదుడు నిరంతర విష్ణునామన పారాయణ చేసేటటువంటి వాడు ఇతని మాటల మాయాజాలంలోకి వెళ్ళొద్దు అన్నా సరే బలిచక్రవర్తి ఒప్పేసుకుంటాడు ఒప్పేసుకుంటే అప్పుడు శుక్రాచార్యుడు వచ్చి సహాయం చేయడానికి బలిచక్రవర్తి తాను చెప్పినా సరే వినకుండా ఆ దేవతలకు సహాయం చేస్తున్నాడని చెప్పి వెళ్ళిపోతాడు వెళ్ళిపోతే సింహాసనం దిగి వెళ్ళిపోతే అప్పుడు ఇంద్రుడు ఏం చెప్తాడు సరే మీరు నాకు చెప్పారు కాబట్టి నేను కూడా మీకు మాటిస్తున్నాము ఈ దేవతలు కొంతకాలం రాక్షసుల పాటు క్షరసాగర్ మదనం జరిగేంతవరకు వాళ్ళ పట్ల ద్వేషం పెంచుకోరు అని చెప్తాడు చెప్పిన తర్వాత ఈ యొక్క నారదుల వారు అందరూ సంతోషించి వెళ్ళిపోతుంటే అప్పుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి విజయం సాధించామని చెబితే విష్ణుము ఎంత కరుణామైనా చూడండి ఆయన ఏమంటాడు శుక్రాచార్యులు వారు గురువుని ఎదిరించాడు బలిచక్రవర్తి అందువలన గురువుని ఎదిరించిన తర్వాత ఇంక నువ్వు అది సక్సెస్ కాదు నేను అసలు ఈ క్షీరసాగర్ మదనం చేయగలను చేయలేనో అది సక్సెస్ అవుతుందో అవలేదో ఆ అవాంతరాలు వస్తాయి గురువు ముందు బలిచక్రవర్తి శుక్రాచార్యని ప్రసన్నం చేసుకోవాలా శరణ వేడాలి అప్పుడు మాత్రమే మీకు వస్తుంది అని చెప్తాడు చూసారా అది గురువు యొక్క గొప్పతనం అందువలన మనకి జాతకాల్లో ఎప్పుడైనా సరే మీకు అందరికీ కూడా ఏమండి చాలా పూజలు చేస్తాం చాలా జపాలు చేస్తాం హోమాలు చేస్తాం అని చెప్పినప్పుడు మీకు అందరికీ ఎందుకు రావడం లేదంటే ఈ మీరందరూ కూడా ఈ యూట్యూబుల్లో చెప్పేటటువంటి జ్యోతిష్కుల్ని లేకపోతే పంతులగారులని లేకపోతే వీళ్ళందరినీ ప్రవచనకారులని వీళ్ళని గురువులు అనుకుంటున్నారు వీళ్ళ గురువులు ఎన్నటికీ కాలేరు మరి ఎవర్రా అంటే జగద్గురువు ఆదిశంకరాచార్యులు వారు రామానుజాచార్యులు వారు మధ్వాచార్యులు వారు అలాగే స్వామి వివేకానందుడు ఆదిశంకరాచార్యుల వారు మరి వీళ్ళందరూ కృష్ణం వందే జగద్గురుం శ్రీకృష్ణుడు దత్తాత్రేయుడు దక్షిణామూర్తి వీళ్ళు ఎప్పుడైనా నమ్మకాలు పెంచారా మీకు పెంచలేదు ఎప్పుడైనా సరే మిమ్మల్ని ఈ దీపం ఇటు పెట్టండి దేవుడే పెట్టండి భక్తుడే పెట్టండి అని చెప్పారా నైవేద్యాలు ఎన్ని రకాలు పెట్టండి ఈ ముహూర్తం సూర్యోదయం లోపల అయిపోయేలాగా పూజ చేసేయండి అప్పుడు మీకు వచ్చేస్తాయి అసలు పూజ చేసేయండి మీకు అన్నీ కూడా లాభాలు వచ్చేస్తాయి అని ఎప్పుడైనా బో బోధించారా వాళ్ళు నీ యొక్క సోల్ గురించే చెప్తారు నీ ఆత్మ పరమాత్మలో కలవాలి ఇద్దరికీ కూడా తేడా లేదు నువ్వే పరమాత్మవి నిన్ను నువ్వు తెలుసుకో భగవంతుడిని తెలుసుకో అంతేగాని భగవంతుని చూడడానికి ప్రయత్నించకు చూడలేవు అని చెప్పారు మరి అందువల్లనే ఇవన్నీ కల్పితాలు కాదు వేద అంతా కూడా శాశ్వతమైనటువంటిది స్వయం జనితమైనటువంటిది కాబట్టి ఇది తెలుసుకున్నప్పుడే మీకు పూజలు ఎన్ని పూజలు చేసినా ఎన్ని నోములు చేసినా సక్సెస్ అవుతాయి కాబట్టి మీ యొక్క ద్వాదశ రాశుల వారి మీద కూడా ఈ యొక్క గురువు యొక్క శుక్ర యొక్క ప్రభావము ఎలా ఉంటుందో మనం చెప్దాం మరి ఇటువంటి జ్ఞానం కావాలి మీకు జాతకాల్లో మీకు కలిసి రావట్లేదంటే మీ పర్సనల్ చార్ట్ని చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ని టైమ్ని ప్లేస్ ఆఫ్ బర్త్ని కూడా మీరందరూ కూడా వాట్సాప్ ద్వారా మాకు పంపించాలి అంతేగాని ఊరికి ఫోన్లు చేస్తే మా ఫోన్లో ఫోన్ నెంబర్లు పోతాయి మేము చూడలేం అప్పుడు మాకు ఖాళీ ఉన్నప్పుడు మేము చేయగలుగుతాము అండ్ నాన్ కమర్షియల్ బేసిస్తో మేము చెప్పడం జరుగుతుంది కాబట్టి అమెరికన్ టెక్నాలజీ మోడర్న్ టెక్నాలజీతో నాసా రిపోర్ట్స్తో చూసి లైవ్ రిపోర్ట్స్తో చూసి ఈ యొక్క ప్రాచీన శాస్త్రాన్ని మా ఆధునికమైనటువంటి మోడర్న్ ఆస్ట్రాలజీని రెండింటిని కలిపి బ్లెండ్ చేసి చెప్పడం జరుగుతుంది కాబట్టి ఈ ద్వాదశ రాశుల వారి మీద ఈ గురు శుక్రుల యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది దానివల్ల మనకి ఏ ఫలితాలు వస్తాయో మనం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం తెలుసుకుందాం మిథున రాశి ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ యొక్క ఫిబ్రవరి రెండు తర్వాత బ్రహ్మాండంగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి శుక్ర మోడం వెళ్ళిపోతుంది ఆదాయాలు బ్రహ్మాండంగా పెరగడము విదేశాలకు వెళ్ళాలనేటటువంటి ఆలోచనలు అన్నీ కూడా రావడము వచ్చింది తడువుగా ఆల్రెడీ మనం అప్లై చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా విదేశాలకు వెళ్ళడము ఇలాంటి అన్నీ కూడా జరుగుతాయి సంపాదన బాగా పెరుగుతుంది గతం కంటే కూడా ఖర్చులు కూడా చాలా అధికంగా పెరుగుతాయి బంధువులు ఆడబడుచులు అత్తగారులు వీళ్ళందరూ కూడా వీళ్ళకి రావడము ఇవన్నీ కూడా ఉంటాయి మీకు ఇష్టం లేకపోయినప్పటికీ కూడా మీ భర్త తరపు బంధువులు తరచుగా ఫ్రీక్వెంట్గా రావడము ఉండడము ఇవి జరుగుతూ ఉంటాయి ఇక విదేశాలకి వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్ళకి ఆ ప్రయత్నాలన్నీ కూడా సఫలం అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే మీ సోదరులు ఉన్నారు మీ ఆ అక్కా చెల్లెళ్ళు ఉన్నారు వీళ్ళంతా కూడా అక్కడ విదేశాల్లో ఆల్రెడీ స్థిరపడ్డారు ఆ విధంగా ఈ యొక్క మిథున రాశి వారికి అందరికీ కూడా దూరవ ప్రయాణాలు సొంత ఊర్లో వెళ్ళేటటువంటి ఆ కోరికలన్నీ కూడా జనవరి పద్నాలుగు తర్వాత ఎలాగో మనకి సంక్రాంతికి వెళ్ళి వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి అక్కడ పందాలు రేసులు ఈ హార్స్ రేసులు కార్ రేసులు ఇలాంటివన్నీ కూడా మీరు చేయడం అనేటటువంటివి జరుగుతాయి అధికంగా ఖర్చు అనేటటువంటిది అధికంగా ఉంటుంది మరి అదేవిధంగా ఈ యొక్క మిథున రాశి వారికి ఉద్యోగాల కోసం అప్లై చేసినటువంటి వాళ్ళందరూ కూడా మనకి అక్కడ చాలా ఉద్యోగాల్లో క్యాంపస్ సెలక్షన్స్లో వీళ్ళు గెలవడం అనేటటువంటివి జరుగుతాయి ఉద్యోగాలు వస్తాయి అయితే విదేశాల్లో మరి ఈ ఉద్యోగాలన్నీ కూడా రిసెషన్ పీరియడ్లో లే ఆఫుల్లో వీళ్ళు నష్టపోయినటువంటి వాళ్ళు ఉంటారు అటువంటి వాళ్ళందరూ కూడా మనకి తిరిగి వాళ్ళకి ఉద్యోగాలు రావడం అనేటటువంటివి జరుగుతాయి ఇక ప్రేమ వ్యవహారాలు కనుక మనం తీసుకున్నట్లయితే ప్రేమ వ్యవహారాలు కూడా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి గురువు యొక్క శుక్రు యొక్క గ్రహాల యొక్క అనుగ్రహం కావాలి మరి ఈ మిథున రాశి వారికి గురుడు జన్మరాశిలో ఉండడం ద్వారా కొంచెం గురుబలం తక్కువగా ఉంది అని మనం చెప్పాలి అలాగే శుక్ర గ్రహము మనకి అధికమైనటువంటి ఫలితాలను మనకి ఇస్తుంది ప్రస్తుతము మనకి ఫిబ్రవరి ఒకటి వరకు చక్కగా వీళ్ళంతా ఇళ్ళు కట్టడం ఇలాంటివన్నీ కూడా చేస్తారు దాని తర్వాత అది వేరే రాసుల్లోకి మనము వచ్చినప్పుడు మకర కుంభమైన రాసుల్లోకి వచ్చినప్పుడు మరి చక్కగా మే ఆగస్ట్ వరకు కూడా మీకు తిరుగులేని విధంగా వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి ఈ యొక్క గురుడు మనకి జూన్ రెండవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం దాటిన తర్వాత కర్కాటక రాశిలోకి వస్తాడు కాబట్టి అక్కడంతా కూడా మీకు చక్కగా అధికమైనటువంటి ఫలితాలు ఆదాయాలు పెరగడం అనేటటువంటివి జరుగుతాయి కాబట్టి మిథున్ రాశి వారికి ఆర్మీ వాళ్ళకి ఉద్యోగంలో లీవులు దొరకడము ఇవన్నీ ఉంటాయి పోలీసులు ఇతర ఈ డిపార్ట్మెంట్స్లో కమర్షియల్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావడం జరుగుతాయి మీకు ఆధ్యాత్మికంగా మంచి గురువు దొరకడం అనేటటువంటివి జరుగుతాయి పాత గురువులు ఎవరితో అయితే మీరు మిస్ అయ్యారో అటువంటి వాళ్ళు మళ్ళీ మళ్ళీ తిరిగి రావడానికి అవకాశాలు ఉంటాయి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క శుక్ర జపం చేసుకోండి శుక్ర స్తోత్రాలు చదవండి శుక్రుడికి పావు బొబ్బర్లని తెలుపు రంగు ఇచ్చి పేద బ్రాహ్మలకి మనం శుక్రవారం నాడు ఉదయం ఆరు గంటలకు దానం చేసుకోండి అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి కమలాత్మిక అమ్మవారి యొక్క హోమాన్ని మేళల్లో జరిపించుకోవడము కమలాత్మిక మంత్రాన్ని మీరు జపం చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు ఫలితాలు వస్తాయి ఈ శుభం